తుఫాన్ పరిహారం క్రింద చేపల వేటకు వెళ్లే మత్స్యకారులకు యాభై కేజీల బియ్యాన్ని పంపిణీ చేయడంలో చేపల వేటపై ఆధారపడ్డ ఎస్సీల పట్ల వివక్ష చూపుతున్నారని కాట్రేనికోన మండల శివారు తీర ప్రాంత గ్రామం బలుసుతిప్ప బాధితులు ఆరోపించారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలం అండి, బలుసుతిప్ప మాది. బలుసుతిప్ప చివర ఉన్నామండి. మాకు తుఫాన్లు వచ్చినా వరదలు వచ్చినా ఊరంతా ఎలాగిస్తే మాకు కూడా అలాగే ఇచ్చేవారు. ఇప్పుడైతే యాభై కేజీలు అని వచ్చిందండి. కార్లు అట్టుకుని వెళ్ళాము. యాభై కేజీలు సిప్పు ఒక ఆవిడకి నొక్కారు. నొక్కిన తర్వాత మళ్ళీ మా క్యాస్ట్ని మాలవాళ్ళు అనేసి క్యాస్ట్ని కేటాయించి మీకు మాలోళ్ళు మీకు పాతిక కేజీలు ఇస్తాము అనేసి మళ్ళీ రాసిన చీటు చింపేసి వెనకాల పాతిక కేజీలు రాసి ఇచ్చారండి. ఇస్తే ఆవిడ తీసుకోలేదు, మేము తీసుకోలేదు. మాకు ఎప్పటి నుంచో పూర్వం నుంచి తాతల నాటి నుంచి కూడా మాకు ఊరు అంతా ఎలాగిస్తే మాకు అలాగిస్తున్నారు. ఈసారి పాతిక కేజీలు ఇవ్వడం ఏంటి, మా క్యాష్ని ఇప్పుడు కేటాయించడం ఏంటి అని మేము రేషన్ వదిలేసి వచ్చేసామండి. మాకు యాభై కేజీలు వచ్చేలాగా న్యాయం చేస్తారని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నామండి.
ఊరి పేరు?
ఊరి పేరు బలుసుతిప్పండి, పాతూరు దగ్గర. పాతూరు దగ్గర గోదావరికి ఆనుకుని ఉన్నామండి మేము. చివరండి బలుసుతిప్ప చివరగా ఆ ఊరు గోదావరికి ఆనుకుని ఉన్నామండి మేము.
మీ పేరు?
ముప్పై ముప్పై ఇల్లులు ఉంటాయండి. మేము మాలపేట అండి మాది. నా పేరు పుష్పండి, ఇసుకపట్నం.
ఓకే.
సారు నమస్తే సారు, మేము కాట్రేనికోన మండలం అండి. మాది అంబేద్కర్ కోనసీమ జిల్లా అండి. మాది పాతూరుపేట అండి. మాది మా మాల్కో ఎస్సీపేట మాలస్లో మేమండి. మరి మాకు తుఫాన్కి వచ్చిన బియ్యము అందరికీ ఇమ్మని వచ్చిన బియ్యం మరి మాకు పాతిక కేజీలు ఇస్తానంటున్నారండి. మరి మరి మేము నిన్న వెళ్ళామండి. నిన్న వెళ్తే బియ్యం ఇవ్వలేదండి. మరి వచ్చేసామండి మేము. యాభై కేజీలు అడిగితే యాభై కేజీలు లేదమ్మా, మీకు పాతిక కేజీలు అని వచ్చింది మీకు అని, మాకు వద్దండి, మీతోటే ఉంటున్నాం కదండి చిన్నప్పటి నుంచి, మాకు మాకు ఏమొచ్చినా మీతో పాటుగా పంచుతున్నారు కదని మేము అడిగామండి. అడిగితే ఇలాగ అన్నారండి. ఇంక మేము వదిలేసి వచ్చేసామండి. మరి మరి న్యాయం మాకు చెయ్యండి మరి ఏదో అనేసి.
నా పేరు రుద్రాక్ష అండి. నిన్న పొద్దుట వెళ్ళానండి. నేను పొద్దుట వెళ్తే అందరితో పాటుగా నాకు యాభై కేజీలు కుట్టారండి. మళ్ళీ మధ్యాహ్నం బియ్యం కనిపితే పాతి కేజీలన్నీ చీటు చింపేసి సగమే రాశారండి. మరి మేము తెచ్చుకోవాలో మానేలో మాకు ఏం అర్థం లేకుండా తెచ్చుకోకుండా వచ్చేసామండి. మేము ఎప్పటి నుంచో ఇక్కడే ఉన్నామండి. మేము మా ఊళ్ళు కూడా ఏట వెళ్ళేవారండి వాళ్ళతోటి. వీళ్ళకి ఇంకా తెలియదండి, కుర్రోళ్ళకి, పెద్దోళ్ళకే తెలుసు కానీ మరి అందుకు చేత అప్పటి నుంచి మేము ఇక్కడే ఉన్నాం. తుఫానికైనా గాలికైనా వానకైనా ఇక్కడే ఉన్నాం. మేము పాటలు పదే లేవండి ఏమని. మాకు వచ్చిన బియ్యంలో వాళ్ళు సెరసాకం అంటున్నారండి. మరి ఎందుకంటున్నారో కూడా తెలియదు. అలాగని పెద్దలు అంటారండి, పెద్దలు అంటున్నారండి.
పెద్ద పెద్దలు.
సంగాడ ఇరవై కొడుకు ఆయన ప్రత్యేకంగా మేము కొనేవండి, మీకు పది కేజీలు కాదు యాభై కేజీలు కొనేవని అడుగుతున్నారండి ఆయన. మరి ఆయన ఒక్కడే కొనిస్తాడో మరి ప్రజలు కొనిస్తారో తెలియదండి మాకు. మరి బాబు మేము ఎప్పటి నుంచో ఇక్కడే ఉన్నామండి.
అది
మరి మా ప్రెసిడెంట్ లేక ఇన్ని పాటలు పెడుతున్నారండి బాబు మమ్మల్ని.
తర్వాత మీరు మాకు ఎలా న్యాయం చేస్తారా?
మరి
పిల్ల అలా నడు నడకేసేస్తుందంటే
మరి మీరు ఏం చేస్తారో మరి మాకు న్యాయం చేయండి మరి బాబు.
రే శుభ్రంగానే వరక.
పోయే బాబా.